అనగనగా అడవికి దగ్గరలో ఉండే ఒక చిన్న కుగ్రామం. ఆ గ్రామంలో రైతులు ఎక్కువగా పంటల మీద ఆధారపడి బతికేటువంటి వాళ్ళు. అటువంటి గ్రామంలో ఒక వృద్ధ బ్రాహ్మణులు నివసిస్తూ ఉండేవారు. వారు బీద పరిస్థితిలో ఉండేవారు. ఆహారం తినడానికి కూడా ఇబ్బంది పడుతూ, భోజనానికి కూడా లేక ఇంటింటికి వెళ్ళి భిక్షం చేసుకొని జీవించేటువంటి వాళ్ళు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఎంతో బాధతో, కష్టంతో జీవిస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ ఇంటి యజమాని అయిన బ్రాహ్మణుడికి ఒక ఆలోచన వచ్చింది. ఇంత బీద పరిస్థితిలో భార్యను కూడా నేను పోషించలేక భిక్షాటన చేసుకొని బతుకుతున్నాను అని చెప్పేసి, ఎందుకు ఈ జీవితము, చనిపోతే బాగుంటుంది అని చెప్పేసి అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని అర్ధరాత్రి పూట చూస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఏదో ఒక జంతువు వచ్చి తినిపోతుంది కదా, ఈ బాధ ఉండదు అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి చెట్టు కింద కూర్చొని ఉంటారు. అలా కూర్చున్నప్పుడు ఆ చెట్టు పైనే నివాసం చేసుకున్నటువంటి ఒక దయ్యము కిందికి దిగి వచ్చి ఈ బ్రాహ్మణుడితో ఇలా అనింది. ఏ వృద్ధ బ్రాహ్మణుడా, ఎందుకు ఇంత అర్ధరాత్రి పూట వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగింది. ఆయన ఉన్న విషయం అంతా చెప్పి, నేను బతుకుంటే నా విరక్తి కలిగాను, నన్ను తినేసేయి, నేను చనిపోవాలన్నాను అని వస్తే, అప్పుడు ఆ దయ్యము, నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు పోయి హాయిగా సుఖంగా జీవనం చేసుకో అని చెప్పి ఒక వెండి పళ్ళెము ఆయనకు ఇస్తుంది. ఆయన ఆ వెండి పళ్ళెం తీసుకొని పోయి, నీవు ఆ పళ్ళెమును ఇంట్లో పెట్టి నమస్కారం చేసుకొని నీకు ఏ ఆహారము కావాలంటే ఆ ఆహారము ఆ పళ్ళెము నీకు ప్రసాదిస్తుంది అని దయ్యం చెప్తుంది. అప్పుడు ఇంటికి పోయి భార్యతో చెప్తాను, ఈ విధంగా నాకు సాయం చేసింది ఒక దయ్యము అని చెప్తే ఆమె కూడా సంతోషపడి పళ్ళెమును ఇంట్లో పెట్టేసి నమస్కారం చేసుకొని ఫలాని ఆహార పదార్థాలు మాకు కావాలని అడిగిన వెంటనే అన్నీ వచ్చేస్తాయి. అలా వాళ్ళు ఆహారం తీసుకుంటూ భిక్షాటనం అనేది మానేసి ఇంట్లోనే ఉండి సుఖంగా జీవిస్తూ ఉంటారు. అలా కొంతకాలం జరిగిన తర్వాత వాళ్ళు ఇలా సుఖంగా ఉన్నారనే విషయము ఊర్లో కొంతమంది తెలుస్తుంది. ఎందుకు ఈ బ్రాహ్మణుడు మన ఇంటికి భిక్షానికి రావడం లేదు అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. ఆ ఊరిలోనే ఇద్దరు దొంగలు ఉంటారు. ఆ దొంగలు వచ్చి ఏదో జరుగుతూ ఉంది అయ్యగారి ఇంట్లో, చూస్తాము అని చెప్పేసి అర్ధరాత్రి పూట వచ్చి ఇంటి ద్వారాలలో కూర్చొని చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు రాత్రిపూట భోజనానికి అయ్యగారు భోంచేసిన తర్వాత ఆ వెండి పళ్ళెమును వంటగదిలో ఒక మూలకు పెట్టేసి హాయిగా భోంచేసి నిద్రపోతుంటారు. అప్పుడు ఈ దొంగలు వచ్చి కిటికీలోంచి చూస్తారు. చూసి, ఆహా, ఈ వెండి పిల్లలే కదా వాళ్ళకు భోజనం ఇస్తూ ఉంది, దీన్ని దొంగలించి తీసుకుపోదామని చెప్పేసి అని కిటికీలోంచి చేయి పెట్టి పళ్ళెరాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఉదయం లేచిన వెంటనే ఆయన భార్య ఎవరో మోసం చేశారు, నన్ను దొంగలించారు అని చెప్పేసి బాధతో ఉంటుంది. అప్పుడు ఆయన అయ్యగారితో చెప్తుంది, ఏం చేస్తామో మన కర్మ అది, మళ్ళీ మనకు ఆ భిక్షాటనమే తప్పదు అని చెప్పేసి అని మళ్ళీ కొంతకాలం పాటు భిక్షాటనలు చేసుకొని జీవిస్తూ ఉంటారు. మళ్ళీ అయ్యగారికి కొంచెం బాధ కలుగుతుంది. ఎందుకు ఇది అంత అని చెప్పేసి మళ్ళీ చనిపోవాలనే ఉద్దేశంతో అడవికి పోయి అడవిలో చెట్టు కింద కూర్చుంటే మళ్ళీ ఆ దయ్యం దిగి వస్తుంది. ఏమయ్య గారు మళ్ళీ వచ్చారు, మీకు ఏమి ఇబ్బంది కలిగింది అని అడిగితే అయ్యగారు ఈ విధంగా చెప్తారు. ఆ మీరు ఇచ్చిన వెండి పళ్ళెము ఎవరో తస్కరించినారు, ఇప్పుడు మాకు అది లేక మళ్ళీ భిక్షాటన గతి అయింది, మరి మా పరిస్థితి ఏమి అని అడిగితే, సరే నీకు మళ్ళీ నేను సాయం చేస్తాను అని చెప్పి ఒక మేకను అయ్యగారికి ఇస్తుంది. ఆయన అంటారు, మేకను తీసుకుని మేమేం చేస్తాము అని చెప్పి అంటే, మీకెందుకు ఇది తీసుకుని పోండి, దీనివల్ల మీకు లాభం కలుగుతుంది అని చెప్పి చెప్తుంది. సరే చేసేది లేక ఆ మేకను తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. ఇంట్లో పెట్టుకున్న తర్వాత తెల్లవారుజామున ఆ మేక కాలకృత్యాలు తీసుకోవడానికని పోయినప్పుడు టాయిలెట్లో బంగారు బీదలతో పడినటువంటి పడతాయి. అప్పుడు ఈ బ్రాహ్మణుడు చూస్తాడు, అరే ఇది కాలకృత్యాల్లో బంగారు బిద్దాలు పడుతున్నాయే అని చెప్పేసి, అందుకే నాకు ఇచ్చింది దయ్యం అని చెప్పేసి అని ఆ బంగారు బిద్దాలతో దండుగా సంపాదించుకుంటారు అన్నమాట. ఆ విధంగా చేసుకొని బాగా మంచి ఇల్లు కట్టుకొని డబ్బులు సంపాదించుకొని ఆయన సుఖంగా ఉంటా ఉంటారు. అలా ఉండేటప్పుడు ఏం జరుగుతుందంటే, ప్రతిరోజు ఉదయము ఆ మేకను తీసుకుని వచ్చి ఇంటి బయట కట్టించేసి రాత్రిపూట మాత్రం ఇంట్లో పెట్టుకుంటుంటారు. ఒకరోజు పొరపాటున అయ్య భార్య మేకను బయట పెట్టేసి ఇంట్లోకి పోయి వాకిలేసుకొని పడుకొని నిద్రపోతుంది. అప్పుడు ఈ దొంగలు వస్తారు ఇద్దరు. అయ్యగారికి ఎందుకు ఇలా జరిగింది, ఐశ్వర్యం జరిగింది ఇలా అని చెప్పేసి ఆశ్చర్యంతో ఏదో జరుగుతుంది చూడాలా అని చెప్పేసి ఆ అయ్యగారి ఇంటికి దగ్గరలో ఒక చెట్టు కింద కూర్చొని చూస్తూ ఉంటారు. అప్పుడు ఉన్నట్టుండి మేక టాయిలెట్కి పోతుంది. అప్పుడు బంగారు బిళ్ళలు పడతాయి. పడినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారు, అరే అందుకే ఈ అయ్యగారు ఈ విధంగా అయిపోయినారు, కోటీశ్వరుడు అయిపోయినారు కదా అని చెప్పేసి ఆ మేకను తస్కరించి తీసుకుని పోతారు. ఉదయం లేచి అమ్మాయి ఇంట్లో చూస్తుంది, మేక లేదు. వాకిలి గబగబా చూస్తే మేక బయట ఉండదు. అప్పుడు అయ్యగారితో చెప్తుంది, ఎంత పొరపాటు చేశావు నువ్వు, నీ అజాకం ద్వారానే మళ్ళీ మనకు కష్టాలు ప్రారంభమయ్యాయి అని చెప్పేసి మళ్ళీ ఆలోచనతో పడతారు. ఎలా చేయాలి, ఏమి సంపాదించుకున్నది ఎన్నాళ్ళు ఉంటుంది అనే ఉద్దేశంతో చివరిసారిగా పోతాను నేను అని చెప్పేసి అని అడవికి పోయి ఆ చెట్టు కింద కూర్చొని ఉంటారు. మళ్ళీ అర్ధరాత్రి పూట ఆ దయ్యం దిగి వచ్చేసి, ఏమయ్య గారు మళ్ళీ వచ్చారు మీరు అని అడిగితే ఇలా జరిగిన విషయం అంతా ఆయనకు చెప్పి బాధపడతారు. అప్పుడు ఆ దయ్యము, నాకు 3 శక్తులు మాత్రమే ఉన్నాయి, 3 సార్లు మాత్రమే నీకు సహాయం చేయగలను, అంతకు తప్ప నేను చెయ్యలేను, ఇదే చివరి అవకాశము, ఇప్పుడు ఈసారి తీసుకుని పోండి, తర్వాత నేనేం చెయ్యలేను మీకు అని చెప్పి చెప్తాను. సరే అని చెప్పేసి అయ్యగారికి ఒక కట్టె ఒక తాడు ఇస్తాడు. ఇచ్చేసి, ఈ తాడు కట్టె మేమేం చేస్తామమ్మా, మాకు ఏమి ఉపయోగం దీనివల్ల అంటే, నువ్వు ఈ కట్టెను తాడును చేత పట్టుకుని నీ పని మీరు చెయ్యండి అని అంటే ఆ చేసేదో చేస్తుంది, నీకు మళ్ళీ పోయినటువంటి తిరిగి వస్తాయి, చూడు నా ఆరోగ్యం ప్రకారం చెయ్యని చెప్పి పంపిస్తుంది. అయ్యా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయితో చెప్తాడు, మనము ఈ గ్రామ ప్రజల వల్ల ఎంతో సుఖపడినాము, మనము మనకు భోజనానికి లేని రోజుల్లో కూడా వాళ్ళందరూ భోజనం ఇచ్చి అన్ని చేసినారు. ఇప్పుడు మనకు ఇంత ఐశ్వర్యం భగవంతుడు ఇచ్చినాడు కనుక ఈ గ్రామ ప్రజలందరినీ పిలిచి ఒక పూట భోజనం పెడదాం మనము అని ఊర్లో దండోరా వేయిస్తారు. ఊరి వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి భోజనం చేయాలా, సర్వసోపేతమైన భోజనం నేను పెడుతున్నాను, అందరూ రావాలని చెప్పి చెప్తారు. ఆ విధంగా ఊరి మంది అంతా కూడా భోజనానికి అయ్యగారింటికి వస్తారు. ఈ దొంగలు కూడా ఇద్దరు భోజనానికి వస్తారు అయ్యగారింటికి. అక్కడ అందరూ భోజనం చేస్తూ ఉండేటప్పుడు అయ్యా ఈ దయ్యం ఇచ్చినటువంటి కత్తి తాడు తీసుకొని మీ పని మీరు చేయండి అని వదిలేస్తారు. అప్పుడు తాడు అందరు భోజనం చేస్తూ ఉండగా చుట్టూరు 3 సార్లు ప్రదక్షిణం చేసి ఆ ఇద్దరు దొంగలను తాడుతో కట్టేస్తుంది. కట్టె వచ్చి ఆ ఇద్దరు దొంగలను బాగా తల్లి వాళ్ళ చేత నిజం చెప్పిస్తుంది. తప్పైంది వారిని మమ్మల్ని క్షమించండి, మేమే అయ్యగారి ప్లేటును దొంగతనం చేశాము, మేకను ఎత్తుకుపోయినాము, అందువల్ల మాకు తగిన శాస్తి జరిగింది, మమ్మల్ని క్షమించండి, మేము ఊర్లో లేకుండా వెళ్ళిపోతాము అని చెప్పి చెప్తారు. అప్పుడు ఊరి మందికంతా కూడా విషయం అర్థమవుతుంది. అప్పుడు ఊరి మంది అంతా కూడా వాళ్ళని దండించి ఊరి బహిష్కరణ చేసి ఆ ఇద్దరు దొంగలను పంపించేస్తారు. ఆ విధంగా అయ్యగారికి పోయినటువంటి వెండి పద్దెనము, మేక అన్నీ కూడా వస్తాయి. కథ కంచిది మనం ఇంటికే.
స్టోరీ బాగుందా? మరి మేము మీకోసం ఇలాంటి యూనిక్ స్టోరీస్ తీసుకొస్తున్నాం కదా. మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మా వీడియోస్ని లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, Learners Guruకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.